వెసులుబాట్లన్నీ తీసేసి, కట్ చేసేసి.
ఇప్పుడు కార్పొరేషన్లు లేకపోతే వివిధ సంఘాలు ఉన్నాయి కదా, దాని పేరేంటి, ప్రభుత్వ నామినేటెడ్ పోస్టులు, అవన్నీ తీసేస్తే దాదాపు 5,000 కోట్ల రూపాయలు మిగులుతుంది.
హ్మ్. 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 వాళ్ళ జీతాలా? హ్మ్.
వాళ్ళ జీతాలు, వాళ్ళకి సంబంధించిన అసిస్టెంట్లు, తర్వాత ఎమ్మెల్యేలు, వీళ్ళందరినీ పెట్టుకుంటే వాళ్ళందరి వల్ల రాష్ట్రానికి ఏం ప్రయోజనం ఉంది?
వాళ్ళ ఖర్చులు. ఖర్చులు. అవును. డ్రైవర్లు, వెహికల్ ఖర్చులు. హ్మ్. అవును.
దోచుకోవడం తప్పించి, ఏది వైన్ షాప్ దగ్గర నుంచి ఇసుక దగ్గర నుంచి ప్రతి దాంట్లో దోచుకోవడమే కదా.
హ్మ్. అవును.
అప్పుడు వాళ్ళకి అసలు వాళ్ళు ఎవరూ లేకపోతే జనం డబ్బులు జనానికి మిగులుతాయి, ఇసుక కరెక్ట్గా రేటుకే వస్తుంది, జనాలకి మిగులుతాయి, మద్యము సరైన రేటుకే వస్తుంది.
హ్మ్. జనానికి మిగిలితే ప్రభుత్వానికి మిగులుతది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ దోచుకునే పని తగ్గిపోయినట్టే కదా. అయ్యే కాకుండా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆదాయం మిగిలినట్టే కదా. ఇప్పుడు మున్సిపాలిటీలో కౌన్సిలరు, కార్పొరేటర్ వచ్చిన తర్వాత నువ్వు కట్టుకునే ప్రతిదానికి లంచం కట్టాల్సిందే.
అంతే. అవును. హ్మ్. హ్మ్.
ఉద్యోగికి లంచం కడుతున్నావు, ఇటు వీళ్ళకి లంచాలు అవుతుంది, మళ్ళీ వీళ్ళ అనుచరులు, వీళ్ళతో ఇంకొక గ్యాంగ్, అవి కూడా తగ్గుతాయి కదా జనాలకి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మరి తీసి అవతల పడేయమానండి ఈ వ్యవస్థని.
హ్మ్. హ్మ్. హ్మ్.
శుభ్రంగా అధికారులు పనిచేసుకుంటారు, ఒక లంచమే ఉంటుంది.
హ్మ్.
ఈ 4 లంచాల దరిద్రం వదిలిపోతుంది కదా, అది బెటర్ కదా.
అదే గదా! అవును.
ఇప్పుడు అదే నిజమయ్యి ఉంటే గనక నువ్వు అన్న క్యాంటీన్ పెట్టావు, అన్న క్యాంటీన్ దాంట్లో ఏం పెడుతున్నా?
హ్మ్. హ్మ్.
కలిపి పెడుతున్నదేగా నువ్వు. అది మంచిదన్నామా తప్పన్నామా?
అవును. హ్మ్.
మంచిదే అంటున్నాం కదా.
అవును.
ప్రజలకి ఏ సేవ అందించినా మంచిదే. ప్రభుత్వం రోజు రోజు